Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీ డిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. డిఎస్సి అభ్యర్థులకు సంబంధించిన కాల్ లెటర్స్ అనేవి నిన్న రాత్రి అనగా మంగళవారం రాత్రి అందుబాటులోకి రావడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్లో క్యాండిడేట్ లాగిన్ ద్వారా ఈ కాల్ లెటర్లు అనేవి అందుబాటులో ఉంచారు. ఈ కాల్ లెటర్స్ని మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది మన ప్లేలిస్ట్లో ఉన్న వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. క్యాండిడేట్ లాగిన్ అలాగే సైన్ ఇన్ చేసిన తర్వాత మీకు సర్వీసెస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా second option verification call letter అని ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్లో ఫైల్ అప్లోడ్స్ అనే ఆప్షన్ కూడా మీకు కనిపిస్తుంది. వాటిపైన క్లిక్ చేసి మీరు కాల్ లెటర్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా సర్టిఫికేట్లను కూడా అప్లోడ్ చేయవచ్చు. డిఎస్సి అభ్యర్థులకు కాల్ లెటర్లు అంటూ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. డిఎస్సిలో మెరిట్ అభ్యర్థులకు పాఠశాల విద్యాశాఖ మంగళవారం కాల్ లెటర్లు విడుదల చేసింది. అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లలో అందుబాటులో వీటిని ఉంచింది. సర్టిఫికేట్ పరిశీలనపై ఎస్ఎంఎస్ ద్వారా సమాచారం అందించింది. గురువారం ఉదయం 9 గంటల నుంచి అన్ని జిల్లాల్లో సర్టిఫికేట్ల పరిశీలన ప్రక్రియ ప్రారంభం కానుంది. అభ్యర్థులు అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్లతో పరిశీలనకు హాజరు కావాలి. సరైన పత్రాలు సమర్పించని వారి స్థానంలో తర్వాత మెరిట్ అభ్యర్థులను సర్టిఫికేట్ల పరిశీలనకు పిలవనున్నారు. అయితే ఈ కాల్ లెటర్స్ అనేవి నిన్న రాత్రి అంటే మంగళవారం రాత్రి అభ్యర్థులకు వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. ఈ కాల్ లెటర్లను అభ్యర్థులు డౌన్లోడ్ చేసుకుని అందులో వారు చెప్పిన సూచనలు ఫాలో అవ్వమన్నారు. అదేవిధంగా గురువారం అంటే ఈ నెల 28వ తారీఖు నుండి ఉదయం 9 గంటల నుండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. మెగా డిఎస్సి ఆపడానికి జగన్ 24 కేసులు వేయించారు అంటూ ఈనాడు న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. మెగా డిఎస్సి ఆపడానికి వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి 24 కేసులు వేయించిన యువతకు ఇచ్చిన మాట ప్రకారం 16,347 ఉపాధ్యాయ పోస్టులతో కూటమి ప్రభుత్వం పారదర్శకంగా మెగా డిఎస్సి నిర్వహించిందని ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ తెలిపారు. తెదేపా కేంద్ర కార్యాలయంలో మంగళవారం ఆయన మాట్లాడారు.
ఏటా మెగా డీఎస్సీ నిర్వహించి యువ ఉపాధ్యాయులతో రాష్ట్ర విద్యారంగాన్ని దేశంలో అగ్రస్థానంలో నిలపడం ప్రభుత్వం లక్ష్యం. చంద్రబాబు తన 14 ఏళ్ల పాలనలో 13 డిఎస్సిలతో 1,96,619 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసి చరిత్ర సృష్టించారు. జగన్ ప్రభుత్వం మాత్రం మెగా డీఎస్సీ హామీ ఇచ్చి ఒక్క పోస్టు భర్తీ చేయకుండా విద్యారంగాన్ని నాశనం చేసింది అని ఆయన ధ్వజమెత్తారు. అలాగే మీరు కూడా ఏపీడిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.